అట్లా కన్స్ట్రక్టివ్గా రాయడం కానీ, కన్స్ట్రక్టివ్గా కంపారిజన్ స్టేట్మెంట్తో రాయడం కానీ, అర్థమయ్యేలా రావడం కానీ ఉండేది.
హ్మ్.
వాళ్ళు నిజంగా చెప్పాలంటే జగన్ అభిమానులు కాదు, తెలుగుదేశం ద్వేషులైనటువంటి కాంగ్రెస్ అభిమానులు.
హ్మ్.
కాంగ్రెస్ ప్లేస్లో జగన్ని వాళ్ళు ఊహించుతా అలా కన్స్ట్రక్టివ్గా రాసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
క్రమంగా అట్లాంటి వాళ్ళని వీళ్ళు అధికారంలోకి వచ్చాక పట్టించుకోవాలి, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, కాబట్టి వాళ్ళు దూరం అయిపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అందువలన కరెక్ట్ కన్స్ట్రక్టివ్ ఫేస్ చేసేటటువంటి టీం లేదు. మొన్నటిదాకా శాలరీస్తో పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి రూట్లో వెళ్ళింది ఉంది తప్పించి అటాకింగ్ మోడ్లో లేరు వాళ్ళు.
అవును. హ్మ్.
ఇంకో డిఫెన్స్ మోడ్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
డిఫెన్స్ ఇప్పుడు తెలుగుదేశం కూడా తొలినాళ్లలో ఇబ్బంది పడింది.
హ్మ్.
ఒక 2 సంవత్సరాలు అట్లా పోయిన తర్వాత లోకేష్ దాన్ని సీరియస్గా తీసుకున్నాక, ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకుంటే లోకేష్ డిజిటల్ మీడియా ఇన్ఛార్జ్ అయ్యారు.
హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఒక స్ట్రీమ్ లైన్ చేసుకొచ్చారు పార్టీని, ఓ వ్యవస్థని సెటరైట్ చేసుకొచ్చి అందరికీ జీతాలు సిస్టమ్ ఒకటి సెట్ చేసుకొచ్చారు.
హుహు. హ్మ్.
ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు కొడుకు పెట్టినా ఎవరు పెట్టినా ఒక సిస్టంలోకి వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ధైర్యము, వాళ్ళకి లీగల్ సపోర్టు, పోలీస్ సపోర్టు, అదే పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు పబ్లిక్ సపోర్టు, ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు లోకేష్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దారిలోకి వచ్చింది అది.
హ్మ్.
కాబట్టి ఒక 2 ఏళ్ళు ఉంటుంది ఈ సమస్య.
హుహు. హ్మ్.
వీళ్ళు ఇట్లాంటి రోజు వింటం ఇవన్నీ, దాంట్లో దాన్ని సమర్థించే విద్యావంతులు ఉంటారు, అది నిజమే జరిగిపోతుందని నమ్మేటటువంటి విద్యావంతులు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.